జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. రాధా మనోహర్ దాస్ గారు క్రైస్తవుల కోసం 26 ప్రశ్నలు తయారు చేశారు. ఈ 26 ప్రశ్నలకి మీలో ఎవరైనా సమాధానం చెప్పగలిగితే క్రైస్తవులు వాళ్ళకి 90 లక్షలు బహుమతిగా ఇస్తారు. ఇదిగోండి 26 క్వశ్చన్స్. ఇవి నాకు రాధా మనోహర్ దాస్ గారు వాట్సాప్లో పంపించారు. అయితే నేను ప్రశ్నలన్నీ మీకు చదివి వినిపిస్తాను. ముందుగా, ఇక్కడ వాళ్ళకే పుట్టి తల్లిదండ్రుల పేర్లను గర్వంగా చెప్పుకోలేని గొర్రెల్లారా, ఎవరికైనా దమ్ముంటే నన్ను మతం మార్చండి. మేము పూజించే దైవం ఎవరిని మతం మార్చమని చెప్పలేదు. మీరేమో మతం మారకపోతే నరకం అంటున్నారు. మీరు నమ్మిన దేవుణ్ణి నమ్మకపోతే మార్కు 16:16 ప్రకారం మేము మతం మారడానికి సిద్ధం. మీ దగ్గర మా ప్రశ్నలకు సమాధానాలు ఉంటే. ఇప్పుడు ప్రశ్నలు నేను చదివి వినిపిస్తాను, బాగా వినండి. బాగా విని సమాధానం చెప్పగలిగితే మీకు 90 లక్షలు బహుమతిగా వస్తుంది. మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? మీ దేవుడు ఉన్నాడు అనటానికి రుజువేంటి? మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా? మీ దేవుడు పుట్టినరోజు గురించి మీ పుస్తకంలో ఉందా? మీ దేవుడు పుట్టిన చోట ఇప్పటికీ అతనికి విలువ ఉందా? భారతదేశంలో మీ దేవుడికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా? మీ పుస్తకంలో మీ పేరు, మీ అమ్మా నాన్నగారి పేర్లు ఉన్నాయా? మీ పుస్తకంలో ఒక మంచి అమ్మను మీరు చూపించగలరా? మీ పుస్తకంలో ఆదర్శవంతమైన కుటుంబాన్ని చూపించగలరా? రక్తపాతం లేకుండా పండుగలు జరుపుకోగలరా? మీ దేవుణ్ణి నమ్మిన మీ పూర్వీకులు ఇప్పుడు ఏ లోకంలో ఉన్నారు మీ పుస్తకం ప్రకారం? మీ దేవుడు ఉన్నాడు అనటానికి ఏమైనా చారిత్రక ఆధారాలు ఉన్నాయా? మీ పుస్తకంలో దేశభక్తి ఉందా? వైరాగ్యం, తపస్సు గురించి మీ పుస్తకంలో ఏముంది? స్వర్గం నరకం గురించి ఆధారాలు ఉన్నాయా? బ్రిటిష్ వాళ్ళ చేతిలో చంపబడ్డ స్వాతంత్ర్య సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారా, నరకంలో ఉన్నారా మీ పుస్తకం ప్రకారం? మీ దేవుణ్ణి నమ్మకుండా చాలామంది చనిపోయారు. ఇప్పుడు వాళ్ళు స్వర్గంలో ఉన్నారా, నరకంలో ఉన్నారా మీ పుస్తకం ప్రకారం? మేము మీ ప్రార్థనాలయాలకు వచ్చి మీరు చెప్పినట్లు ప్రార్థనలు చేస్తాం. మరి మీరు మా దేవాలయాలకు వచ్చి పూజలు చేస్తారా? ప్రపంచంలో ఎన్ని దేశాలు మీ మతానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి? ఎన్ని దేశాల్లో? మత సామరస్యం గురించి మీ పుస్తకంలో ఏముంది? ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాల విషయంలో మీ నల్లటి పుస్తకం ఏం చెప్తుంది? మేము నమ్మే దేవుణ్ణి మీరు నమ్మాల్సిన అవసరం లేదని మేము చెప్పగలం. మరి మీరు చెప్పగలరా? పుస్తకం కంటే మనుషులే ముఖ్యమని మేము చెప్పగలం. మీరు చెప్పగలరా? లోకానికి ఆదర్శమైన మాతృమూర్తిని మీ గ్రంథంలో చూపించగలరా? నే పాపాలను నేను మోస్తాను అంటున్న మీ దేవుడు నేను తీసుకున్న బ్యాంకు రుణం తాను చెల్లిస్తాడా? లక్షల కొద్దీ శాకాహార ఆలయాలు మేము చూపగలం. ఒక్క శాకాహార మసీదును కానీ చర్చిని కానీ మీరు చూపించగలరా?
ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి, మీరు తట్టుకోలేరని ఇక్కడితో ఆపుతున్నాం. ముందు ఇచ్చిన వాటికి సమాధానం చెప్పండి. దమ్మున్న క్రైస్తవులు ఎవరైనా సరే నిక్కాసైన హిందువును అంటే నాకు ఫోన్ చేసి నన్ను మతం మార్చగలరు, అంటే రాధా మనోహర్ దాస్ గారికి. ఈ ప్రశ్నల్లో 50 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పినా 90 లక్షలు మీకు మేము ఇచ్చి మతం మారుతాం. మీ దగ్గర కంటెంటు కరెంటు ఉంటే సంస్కారం సభ్యతతో మనిషి భాషలో మాట్లాడగలిగితే వెంటనే మమ్మల్ని మతం మార్చగలరు, రాజ్యాంగబద్ధంగా నైతికబద్ధంగా. అటువంటి శుద్ధ ఆత్మలు మీ పరిశుద్ధ పుస్తకం పట్టుకుని రాగలరు. ఇవి ప్రశ్నలు బాగా విన్నారు కదా. ఈ ప్రశ్నలకు మీరు కనుక సమాధానం చెప్పగలిగితే మీకు 90 లక్షల రూపాయలు బహుమతిగా ఇచ్చి రాధా మనోహర్ దాస్ గారు మీ మతంలోకి మారిపోతారు. నిజంగా దీనికి మీరు సమాధానం ఇచ్చిన తర్వాత ఆయన మతం మారిపోతే మేము కూడా ఆయనతో కూడా మారిపోతాం. ఇది ఛాలెంజ్. ఈ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పగలిగితే గనక. జై శ్రీరామ్. జై.